అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు శుక్రవారం. ఈ శుక్రవారం రోజున మనం andaltalli కథలు అనేది విందాం. ఇంతకుముందు andaltalli అంటే మన Godhadevi చరిత్ర అనేది 17 పార్ట్స్ అనేవి, 17 అధ్యాయాలు అనేవి మనం వీడియోస్ చేసి పెట్టుకున్నామండి. ఆ వీడియోస్ మన ఛానల్లోకి వెళ్ళి చూస్తే ఉంటాయి. అంతేకాకుండా ప్లేలిస్ట్లో కూడా andaltalli Godhadevi అని చెప్పి ఉంటుంది. ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి స్టోరీస్ అయితే. ఇక ఈరోజు మన Godhadevi చరిత్రలో 18వ అధ్యాయం Godhadevi శ్రీకృష్ణుడి గురించి వర్ణిస్తున్న విధానం అండి. శ్రీకృష్ణుని మనసులో తలుచుకొని, అలాగే మన గోదాదేవిని మనసులో తలుచుకొని ఈ కథలు వినంటే తప్పకుండా ఎలాంటి పాపాలున్నా తొలగి పుణ్యం అనేది చేకూరుతుంది. అంతేకాకుండా ఈ శుక్రవారం రోజు ఉన్న వారికి లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. ఇక మన కథలోకి వెళ్తే, శ్రీకృష్ణుణ్ణి పూలతో పూజించాలి. పువ్వులంటే మనకు దొరికే ఈ పువ్వులే కాక మన హృదయ పుష్పాలతో కూడా ఆ స్వామిని పూజిస్తే పాపాలు నశిస్తాయి అని Godhadevi విన్నవిస్తుంది. Godhadevi తన స్నేహితులతో కలిసి పూలను సేకరిస్తూ పల్లె వాతావరణాన్ని వర్ణించే అంశాలు ఉంటాయి. ఇక్కడ నుండి ఒక్కొక్క రోజు ఒక్కొక్క వర్ణనతో గోపికలు నిద్రలేపుతూ ఉంటుంది Godhadevi. పక్షుల కిలకిల రాగాలు, రంగురంగుల పూలు, వెన్నను చిలికినప్పుడు వచ్చే సంగీత ధ్వనులు, అలమందల మేడలోని చిరుగంటల సవ్వడి, దేవాలయంలో వినిపించే శంఖారావాలు మొదలైన వాటి వర్ణలు కూడా ఉంటాయి. ఉదయాన్నే Godhadevi ఒక్కొక్కరిని వెళ్ళి తన చెలులు తలుపు తట్టి వారి నదిలో స్నానానికి సిద్ధం చేస్తుంది. విష్ణువు యొక్క అవతారాలను పాడుకుంటూ ఉంటుంది, పొగుడుతూ ఉంటుంది. ఓ చిన్నదాన, పక్షులు అరుస్తున్నాయి. గరుడు వాహనం ఉన్న ఆ నా స్వామి వైభవంగా ఉన్న కోవెలలో తెల్లని శంఖాలు ఊదుతున్నారు. అందరికీ వినిపిస్తున్న ఆ ధ్వని నీకు కొంచెం కూడా వినిపించలేదా? పూతన పాలను తాగి ఆమెను సంహరించి ఆమెకు కూడా ముక్తి ఇచ్చినాడు. బడ్డీ రూపంలో వచ్చిన శంఖ అనే రాక్షసుణ్ణి తన చిట్టికాలుతో తన్ని సంహరించాడు. సముద్రంలో ఆదిశేషుణ్ణి తనకు పానుపుగా చేసుకుని శేషశయనం చేసి శయనించే యోగ నిద్రలో ఉన్నాడు. జగత్తులందరికీ కారణమైన ఆ సర్వేశ్వరుని మనసులో ధ్యానిస్తూ యోగులు మునులు హరి హరి అంటూ మెల్లగా లేస్తున్నారు. కానీ నువ్వు మాత్రం పడుకునే ఉన్నావు ఎందుకు అని అడుగుతుంది Godhadevi. మనకు సందేహం రావచ్చు, శ్రీకృష్ణుడి ప్రేమ అందరికీ సమానమైనప్పుడు కొందరికేమో నిద్ర పట్టడం లేదు, వెంటనే కృష్ణుడి దగ్గరికి వెళ్ళాలని అనిపిస్తుందంటే కొందరు ఎలా నిద్రపోతున్నారని మనకు అనిపించవచ్చు. ఇక్కడ ఒక రహస్యం దాగుందండి. భగవంతుని గుణాలు, ప్రేమ అనేవి ఒక మత్తు లాంటివి, మందు లాంటివి. అలాగే భగవంతుని గుణాలు ఒక్కొక్కరి పైన ఒక్కొక్కలా పనిచేస్తూ కొందరికి నిద్రమత్తులో ఉంచేటట్టు చేస్తాయి, మరికొందరికి శ్రీకృష్ణుడి ప్రేమ తక్కువ కాదని గమనించేలా చేస్తాయి. పైగా వారు సాత్విక నిద్రలో ఉన్నవారు. మన నిద్రలాంటి తామసీన నిద్ర కాదు అని గుర్తించాలి. భగవద్గీతలోని 2వ అధ్యాయంలో శ్రీకృష్ణుడు స్థితప్రజ్ఞల గురించి చెప్పాడు. వారు ఎలా ఉంటారు? అందరూ మేల్కొనే సమయంలో వాళ్ళు పడుకునే ఉంటారు. అందరూ పడుకునేటప్పుడు వాళ్ళు మెలకువగా ఉంటారు. సామాన్యులు శారీరక సుఖాలను మేల్కొంటారు. మరి ఏ జ్ఞానము లేకుండా ఉన్నది దేనిలో అంటే లోపంలో ఉండే మన విషయంలో, వెనుకలో ఉండి నడిపించేవాడి విషయంలో జ్ఞానం శూన్యంగా ఉంటుంది. ప్రాపంచిక విషయాల్లో చాలా జ్ఞానం కలిగి ఉంటారు. మరి జ్ఞానులేమో ప్రాపంచిక విషయాల్లో అంతగా పట్టించుకోకుండా భగవంతుని విషయంలో మాత్రమే భగవంతుని తమ దృష్టితో దగ్గరగా చూసి ఉంటారు. ఆ లోపల ఉండే గోపికలు అలాంటి వారే. అందుకే మనం వాళ్ళను మన తోడు పెట్టుకుని భగవంతుని దగ్గరికి వెళ్ళాలి. అలా వెళితే తప్ప భగవంతుడు మనకేసి చూడడు. అలా భగవంతుని విషయంలో నిమగ్నమై ఉన్న ఒక 10 మంది గోపికలను లేపుతూ భగవత్ జ్ఞాన దర్శలో ఒక్కొక్క స్థితిని మనకు చూపిస్తూ మన Godhadevi మనసులో ఉన్న పొరలన్నీ తొలగిస్తుంది. అప్పుడు మనకు భగవంతుని అనుగ్రహాన్ని పొందే యోగ్యత ప్రాప్తిస్తుంది. ఈరోజు లేపే బాల గోపికలు తమ చిన్నపిల్లలు మనసులో చేతుల్లో ఒకే రకమైన భావం కలిగి ఉంటారు. అలాంటి ఒక గోపబాలికను లేపుతూ, పక్షులన్నీ అరుస్తున్నాయి లేవోయ్, భౌతిక జీవితంలో అంతరమైన జ్ఞాన జీవితంలోనైనా పక్షులు అరుపులే మనల్ని రక్షించేవి. అంటే రెండు రెక్కల పక్షులు మనకు తెల్లవారడాన్ని ఎలాగైతే సూచిస్తాయో, జ్ఞానము దానికి ఉచితమైన ఆచరణ అనే రెండు రెక్కలతో ఆకాశం అంటే ఈ ప్రపంచం అంతటా వ్యాపించి ఉన్న భగవతత్వంలో వివరించే మహానుభావుల పలుకులు మనల్ని అజ్ఞానంలోంచి బయటకు తెచ్చే పక్షుల అరుపులు అవే. అందుకే Godhadevi దాన్ని ఒక గుర్తుగా చెప్పింది మనకు. ఇంటి లోపల పడుకుని ఉన్న గోపబాలిక వీళ్ళు చేసే అల్లరికి పక్షులు లేచి ఉంటాయి అని ఒప్పుకుంటుంది అన్నట్లుగా ఉంటుంది. Godhadevi రెండో గుర్తు చెప్పడం ప్రారంభించింది.
ఈ ఊరిలో ఉండే పక్షిరాజు అయిన గరుత్మంతుణ్ణి సహనంగా చేసుకొని ఆ శ్రీమన్నారాయణ స్వామి ఆలయంలో తెల్లని శంఖం ధ్వని కూడా నీకు వినిపించడం లేదా ఓ చిన్నపిల్ల అని అంటుంది. అక్కడ దీపకాంతితో శంఖం ఊదేవాడి బుగ్గలపై పడి శంఖం మెరుస్తుందని మన Godhadevi ఆలయ సన్నివేశాలను ఊహించుకుంటూ చెబుతుంది. తెల్లగా మెరుస్తున్న శంఖం అని వర్ణిస్తూ ఉంటుంది. శంఖం ఓంకారానికి సంకేతంగా పోలుస్తారు. లోపలుండే గోపబాలిక అది జాము జాముకు వినిపిస్తూ ధ్వని అంతే అనుకుని ఇక తెల్లవారలేదు అన్నట్లుగా భావించి ఇంకా నిద్ర మేలుకోకుండా ఉంది. ఎలుందురాయ్ మేలుకో. మరి Godhadevi తను ఎలా మేల్కొందో దాని గురించి మనకు కొన్ని గుర్తులు కూడా చెబుతుంది. మునులు యోగులు తెల్లవారుజామున మెల్లగా లేస్తూ ఆ శ్రీకృష్ణ పరమాత్మని తలుస్తూ హరిహరి హరిహరి అంటూ నామజపం చేస్తూనే శబ్దం ఒక్కసారిగా పెద్దగా వినిపించి మా చెవులకు చేరి ఒక్కసారి లేచాము. ఆ శబ్దం నీకు వినపడలేదా? మరి వాళ్ళు 3 సార్లు హరినామం ఎందుకు అన్నారో Godhadevi గోపికలతో పాటు మనకు కూడా వివరిస్తుంది. పూతన స్తనాలకు అంటి ఉన్న విషాన్ని పుట్టిన బిడ్డగా ఉన్నప్పుడే ఆరగించాడు. దూది పింజ నిప్పున పడి కాలిపోతున్నప్పుడు ఆ విషం కూడా అమృతంగా మారిపోయింది. రాక్షసి అయిన పూతనకు సైతం మోక్షం ఇచ్చాడు. ఆ పూతన ఎవరో కాదు, క్రిత జన్మలో బలిచక్రవర్తి కూతురు కళావతి. మహావిష్ణువు బ్రాహ్మణ బాలికుడుకు బలిచక్రవర్తి ముందు వెళ్ళినప్పుడు ఆయన ముగ్ధ మనోహర సౌందర్యాన్ని చూసి కళావతిలో తల్లి మమకారం ఉప్పొంగింది. ఆహా, ఎంత మనోహర సుందరం సౌందర్యం! ఇటువంటి బిడ్డను గుండెలకు హత్తుకొని ఇస్తన్యం ఇస్తే అటువంటి జన్మ ధన్యం కదా అని అంటుంది. స్వామివారు పూతన మనసులో ఉన్న ఆశకు తదాస్తు అని మనసులోనే దీవించారు. తర్వాత త్రివిక్రముడైన విజృంభించి బలిచక్రవర్తిని పాతాళానికి తొక్కేటప్పుడు కోపంతో నీకు ప్రేమగా చనుబాలు ఇవ్వాలనుకున్నాను, కానీ నువ్వు నా తండ్రి ప్రాణాలు తీశావు, ఇప్పుడు నీకు విషం తాగించాలి అని అనిపిస్తుంది అని కోపంగా అంటుంది. స్వామివారు దానికి కూడా తదాస్తు అని మనసులోనే దీవించారు. ఆ కోరిక ఫలితమే ఇప్పుడు పూతన జన్మ రాక్షసిగా పుట్టి పూతనాకు కూడా మోక్షం ఇచ్చాడు చిన్ని కృష్ణయ్య. తనకు చెడు చేయాలనుకున్న వాళ్ళను కూడా వదలని వాడు కాబట్టే ఆయనను అచ్యుతుడు అని అంటారు. ప్రకృతి మనకి ఇచ్చే అహం, మన అనే విషాలను కూడా హరించేవాడే హరి అని జ్ఞానులకు తెలుస్తుంది.
యశోదమ్మ చిన్ని కృష్ణయ్యకు ఎండ తగలకుండా ఒక బండి కింద పడుకోబెట్టి తన పనులు చేసుకుంటూ ఉంది. ఒక అసురుడు ఆ బండిని అపహరించి కన్నయ్యని హతమార్చాలని చూశాడు. కానీ మన చిన్ని కృష్ణయ్య కపట శకటంలా బుజ్జికాళ్లతో చాపి ఆ బండిని తాకాడు. అంతే, ఆ రాక్షసుడు ఆకాశమంత ఎత్తుకు ఎగిరిపోయి కింద పడి చచ్చాడు. ఆయన పాదం మహా అలాంటిది. ఈ శరీరం మనకు ఒక శకటం అనే బండి లాంటిది, పుణ్య పాపాలు దాల్చిన చక్రం లాంటిది. మనల్ని నడిపించే పరమాత్మను దాని కింద పెట్టి ఆయన పాదాలను చరణాలను శరణం ప్రపద్యే అంటే చాలు, మనకు అటువంటి పుణ్యం పాప సంహరణ హరించువాడే శ్రీకృష్ణుడు అని Godhadevi వివరిస్తుంది. ఆదిశేషువుపై హాయిగా సుకుమారంగా పవళించి ఉన్న జగత్తుకు బీజమైన శ్రీ మహావిష్ణు 5 తలల ఆదిశేషువు 5 రకాల జ్ఞానమును తెలియచేస్తుంది. నేను వాటికి చెందిన దానిని, వాడు నన్ను తరింపజేయువాడు. ఆయనను చేరే సాధనం శరణాగతి మాత్రమే. ఆ స్వామిని చేరితే కలిగే ఫలితం ఆయనకు సేవ చేసే భాగ్యం లభించడమే. ఆయనను చేరకుండా ఉంటే ఆటంకం అంటే భగవంతుడి యందు రుచి లేకుండా ఉండటం. 5 జ్ఞానాలు కలిగి ఉండే హరి హృదయాలలో ఉంటాడు. స్వామి, ఇతరమైన వాటిపైన నాకు ఉన్న రుచిని హరింపజేసేవాడే హరి అంటూ 3 సార్లు హరి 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 అని పిలుస్తుంటే లేచామని తెలుపుతూ గోపబాలికను లేపుతుంది. ఇలా Godhadevi ప్రతిరోజు స్వామిని పూజిస్తూ విశిష్టత చేసుకుంటూ ఉన్న ఆమె ఉన్న తమిళ భాషలో పద్యాలను రచిస్తూ సంస్కృతంలో ఉన్న వేదాలను అందరికీ పరిచయం చేస్తూ ఆ శ్రీ మహావిష్ణువు గురించి అందరికీ తెలియాలని తాపత్రయపడుతూ ఉంటుంది. ఆ భూదేవికి మనిషిగా పుట్టిన ఉద్దేశమే కదా అది. ఆవిడ ఉద్దేశంలో గోపికలు అంటే స్త్రీలు మాత్రమే కాదు, స్త్రీ పురుష భేదం అనేది లేకుండా స్వామిని పూజించాలి అన్నది అమ్మ ఉద్దేశం. మనమంతా ప్రకృతిలోని భాగం, అంటే భగవంతుడు ఒక్కడే, పురుష స్వభావం మనమంతా. స్త్రీలు అంటే అర్థం స్త్రీ పురుషులే కాదు, ఈ భూమిపైన పుట్టిన ఎవరైనా చేరేది చేరాల్సింది కూడా భగవంతుని దగ్గరకే కదా. ఆ ఉద్దేశంతోనే Godhadevi అమ్మ andaltalli అమ్మ గోపికలతో మనల్ని పోలుస్తుంది. స్త్రీ పురుష భేదం లేకుండా అందరూ ఆయన అనుగ్రహానికి పాత్రులు కావాలన్నదే అమ్మ మనకు చెబుతున్న విషయం.
కృష్ణానుభవంలో ప్రావీణ్యం ఉన్న ఒక గోపికకు ఆండాల్ మేల్కొల్పుతుంది. అయితే ఈ గోపిక ఆండాల్ మరియు ఆమె స్నేహితుల మధురమైన స్వరాన్ని వినడానికి తన ఇంటి లోపలే ఉంటుంది. భరద్వాజ పక్షులు పగలు ఇది పోతాం కదా, తెల్లవారుజామున కలుసుకొని అన్ని వైపులా చేస్తూ ఏమేమో మాట్లాడుకుంటూ కిచకిచ అని ఆ ధ్వని అయినా నీవు వినలేదా ఓ పిచ్చిదానా? అందమైన సుగంధభరితమైన పుష్పాలతో అలంకరించుకున్న ఆ జుట్టుముడులు విప్పగానే సుగంధం బయటికి వచ్చేటప్పుడు అలంకారంలో ఉన్న గోపికలు అందమైన చేతులతో పెరుగును చిలుకుతూ ఉండగా వాళ్ళ చేతులు కంకరణ శబ్దాలు, వారి మెడలోని ఆభరణాల ధ్వనులు, ఆ శబ్దము ఇంకొంచెం పెరిగి ఆ ధ్వని మాకు కూడా వినిపించింది. అలాంటి ధ్వని నువ్వు వినలేదా? ఓ నాయకులారా, ఈ సృష్టి అంతటా వ్యాపించి ఉన్న మనకు కనబడలేదా? అందమైన రూపంతో శ్రీకృష్ణుడు అవతరించిన విరోధులను నశింపజేసిన ప్రభువును తలుచుకొని మేమంతా పాడుతూ ఉంటే ఆ పాటల ధ్వనులు నువ్వు వినలేదా? నీకు వినపడలేదా? కావాలనే ఇంకా పడుకుని ఉన్నావా? నా కృష్ణయ్య పట్ల నీకు ఉన్న అపారమైన భక్తి, తేజస్సు మాకు లీలలుగా కనిపిస్తూనే ఉన్నది. దానిని దాచుకోకుండా మాకు పూర్తిగా చేసేటట్లు నీ మూలంగా మేము కూడా ఆ తేజస్సును తరించి అనుభవించేటట్లుగా తలుపులు తెరువు. కేవలం మేము నిల్చున్న చెట్టు మీది పక్షులే కాదు, ఎగురుతున్న చెట్లు పక్షులు అరుస్తూ ఉన్న శబ్దాలు వినలేదా అంటూ ఆండాల్ తల్లి భరద్వాజ పక్షుల గురించి చెబుతుంది. ఈ భరద్వాజ పక్షులు కేరళ, తమిళనాడు ప్రాంత సమీపంలో ఉంటాయి. చిలకల వలె మాట్లాడగల పక్షులు ఇక్కడ భరద్వాజ ఋషిని గుర్తు చేస్తూ ఆండాల్ ఉంటుంది andaltalli. శ్రీరాముడు సీతమ్మ తల్లితో వనవాసానికి వెళ్ళినప్పుడు ఒకరోజు భరద్వాజ ఆశ్రమంలో ఉండి వెళ్తాడు. తర్వాత భరతుడు రాముణ్ణి వెతుక్కుంటూ ఆ ఆశ్రమానికి వస్తాడు. అప్పుడు భరద్వాజుడు భరతునికి ఉన్న రామభక్తిని పరీక్షిస్తాడు. ఏ పాపము చేయని రాముణ్ణి ఏం చేయాలని బయలుదేరానని ప్రశ్నిస్తాడు. దానికి భరతుడు, నీవు త్రికాలజ్ఞుడివి, నీకు కూడా తెలియదా నా అంతర్యం అని విలవిలా ఏడ్చాడు. భరద్వాజుడు తన తపోసంపద అంతా పెట్టి అన్ని విలాసాలు కలిగి ఉన్న ఒక నగరాన్ని సృష్టించాడు. అందులో ఒక సభ ఏర్పాటు చేశారు. భరతుణ్ణి రాజసింహాసనంపై కూర్చోమన్నాడు. కానీ కూర్చోవాల్సిన రాజసింహాసనం వైభవం ఊపుతూ భరతుడు వెళ్ళి మంత్రిని కూర్చోమనగానే అప్పుడు భరద్వాజునికి నమ్మకం కలిగింది. అప్పుడు భరద్వాజుడు భరతునితో, నాకున్న తపస్సంపద అంతా వినియోగించానయ్యా, సార్థకమైంది అని చెప్పాడు. భరద్వాజుడు ఒక పురుష ఆయుస్సు అధ్యాయం కాగానే తనకు ఇంకొక పురుష ఆయుష్ కావాలంటూ తపస్సు చేయటం ప్రారంభించాడు. అలా 3 పురుషుల ఆయుషులు పూర్తయ్యాక మళ్ళీ ఆయనకు ఏం సరిపోవట్లేదు అనిపించి చింతించాడు. ఈసారి ప్రజాపతి తానంతట తానే వచ్చి ఏం కావాలి అని అడిగాడు. మరొక్క పురుషుడు ఆయుష్ అని అడిగాడు. అయితే ప్రజాపతి ఆయనకు ఒకసారి కళ్ళల్లో 3 పర్వతాలు, ఆపై 3 పిడికెళ్ళు కనిపించజేశాడు. భరద్వాజుడితో నువ్వు చదివింది ఆ వేదంలోని కేవలం 3 పిడికెలు మాత్రమే, ఇక చదివింది చాలు, దాన్ని ఆచరించు అని చెప్పాడు. కాబట్టి ఆయనకు తెలిసింది రామభక్తుని సేవ, భగవంతుని సేవించటం కంటే భగవద్భక్తి నిండి ఉన్నది. భరద్వాజ సంహితలో ఆ సూక్తిని ఆయన రాసిపెట్టాడు. అందుకే భరద్వాజుడు 3 పురుషాయుషులతో సంపాదించిన తపస్సంపద అంతా భగవద్భక్తి కలిగిన మహనీయులకే వినియోగించాడు. ఆండాల్ తల్లి అలాంటి పేరు కలిగి ఉన్న పక్షిని చెబుతుంది. అంటే ఆంతర్యం, నీవు భగవంతుణ్ణి మాత్రమే తలుస్తున్నావు, భగవద్భక్తులతో కలవడం లేదు పిచ్చిదానా అని లోపల ఉన్న గోప బాలికలను ఉద్దేశించి పిలుస్తుంది. గోకులంలో గోపికలకు పెరుగు చిలకడం అనేది ఈరోజు తప్పక చేసే పని. అది వారు భగవత్ ఆరాధనగా భావించి చేసేవారు. దానికి వారు స్నానమాచరించి పువ్వులు ధరించి ఇవన్నీ భగవత్ సేవ అని భావిస్తూ చేసేవారు. అక్కడ గోవులు కృష్ణకర స్పర్శచే పెరిగినవి కావుట చేత అవిచ్చే పాలు అంత చిక్కగా ఉంటాయి. ఇక పెరుగు కూడా చిక్కగా ఉంటుంది. వీళ్లకు పెరుగు చిలకడం కష్టంగా ఉండేది. ఇక krishna నామస్మరణ చేస్తూ చేసేవాళ్ళు. వాళ్ళు పాలు కాచినా, పెరుగు చిలికినా, వెన్న చిలికినా అన్నీ కృష్ణుడి కోసమే. కృష్ణుడు వెన్న దొంగిలించడం కూడా వారికి ఇష్టమే. ఒక్కరోజు కన్నయ్య వెన్న దొంగిలించలేదు అంటే వాళ్ళకి బాధగా ఉండేది. వెన్న దాచటం, కృష్ణుడు వెన్న దొంగలించటం ఇవన్నీ వారికి ఒక సరదా. ఇవి తప్ప వారికి వేరే స్వార్థం కూడా ఏమీ ఉండేది కాదు. కృష్ణుడి క్షేమం తప్ప వాళ్ళకంటే ఏమీ కోరేవారు కాదు. గోపికలు వెన్న చిలుకుతుంటే దేహంపై ఉండే ఆభరణాలు గలగలా శబ్దం చేస్తున్నాయి. గోపికల జడల్లో నుంచి పూలు రేపల్లె అంతా పరిమళాన్ని విరజల్లుతున్నాయి. పెరుగు చిలికే గోపికలు స్మరించే శ్రీకృష్ణ నామాలను మేం పాడుతుంటే నీవు హాయిగా నిద్రపోతున్నావేమిటి అని అడుగుతున్నారు. ఏమిటా నామాలు అంటే, నారాయణ సర్వ జగత్తును లోపల పెట్టుకున్న స్వామి, మరి అంతటి వాడు మనకేం అందుతాడు అనుకోకుండా మూర్తి భవించిన అందమేనా అన్నట్లు ఉన్న చిన్ని రూపంలో వచ్చాడు మన కోసం. అందుకే ఆయన మూర్తి. అంతటా వ్యాపించి ఉన్న ఆయన కేవలం మన కోసమే ఒక రూపు దాల్చి మనల్ని అనుగ్రహించటానికే వచ్చాడు. కేవలం అందమైన వాడు మాత్రమే కాదు, మనల్ని కృష్ణుడు సేవించుకోవడం వచ్చే అడ్డు కూడా ఆయన తొలగించుకొని తనను మనకు ఇచ్చుకునేవాడు.
కేశవన్ అంటే కేసి అనే గుర్రం రూపంలో ఉన్న రాక్షసుని సంహరించి గోకులంలో చిన్నపిల్లవాడైన శ్రీకృష్ణుడు తన స్నేహితులతో ఆడుకుంటూ ఉంటే కంసుడు అతనిని చంపాలని పంపించిన ఒక అసురుడు గుర్రంలా వచ్చి నోరు తెరిచాడు. ఎవరు వచ్చినా ఆ కన్నయ్య ముందు తన ప్రాణాలు విడవాల్సిందే కదా. తెరచిన ఆ నోరులో చేయి పెట్టాడు మన చిన్ని కృష్ణుడు. చిన్నపిల్లాడే కదా, వీణ్ణి అమాంతం మింగేయచ్చు అని ఆనందంతో ఆ రాక్షసుడు సంతోషంతో పొంగిపోయాడు. కానీ అక్కడ ఉన్నది మామూలు పిల్లవాడు కాదు కదా. కృష్ణుడు ఆయన తగ్గ పొగలుడు ఉబ్బిపోయాడు. తగ్గితే చిన్న ఆకారంలో ఉన్న వామనుడయ్యాడు. అదే సమయంలో ఉబ్బిపోతే త్రివిక్రముడయ్యాడు. బలిచక్రవర్తి ముందు త్రివిక్రముడైన ఉబ్బిన కృష్ణుడు ఇప్పుడు ఈ రాక్షసుడి ముందు తన చేతిని మాత్రమే పెద్దగా చాచి వచ్చాడు. గొంతులో చేయి పెరుగుతూ వచ్చేసరికి ఆ రాక్షసుడు గొంతు విరిగిపోయింది. రాక్షసుడు ప్రాణాలు వదిలేశాడు. ఇక కేసి అనే రాక్షసుడిని చంపి మనకు ఉపకారం చేసేవాడు నామాన్ని పాడుతూ ఉంటే నీవు వచ్చి మాతో కలిసి పాడవచ్చు కదా. లోపల గోపబాలికలు తనను లేచి వస్తే వీళ్ళెక్కడ నామాన్ని పాడడం ఆపేస్తారేమో కాబోలు లేవటం లేదు. కానీ ఆమె లోపల ఉన్న భగవత్ నామస్మరణ చేయడం కనిపించింది. తేజం ఉడాయాయ్ అంటే భగవత్ నామ కీర్తనచే తేజస్సు కలిగినదానా అని అర్థం. నీ తేజస్సును మాకు పంచి ఇవ్వు అని ఆండాళ్ తల్లి పిలుస్తుంది. మనలోని భగవత్ జ్ఞానం మనకు తేజస్సును కలుగజేస్తుందని చెబుతూ Godhadevi గోపికలను ఉదయాన్నే శ్రీకృష్ణ సేవకు లేపుతూ ఉంది. ఇంతవరకు మనకు శ్రీకృష్ణుడి మహిమల గురించి Godhadevi గోపికలతో చెప్పే విధానాన్ని విన్నారు కదా అండి. మరొక వీడియోలో మిగతా విషయాలన్నింటినీ మనకు మంచి కథ రూపంలో షేర్ చేస్తాను. ఇంతవరకు విన్నవారందరికీ నా ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు Godhadevi చరిత్ర వినాలనుకునే వాళ్ళు మన ఛానల్లో andaltalli అనే ఒక ప్లేలిస్ట్లో వచ్చి ఒక ఫోల్డర్ ఉంటుందండి. దాన్ని ఓపెన్ చేస్తే Godhadevi చరిత్ర మొత్తం ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా వినండి. చాలా అద్భుతంగా మనకు ఎంతో సంతోషాన్ని కలిగించే విధంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు.